విజయవాడలోని సింగ్ నగర్ పూర్తిగా మునిగిపోవడానికి ప్రధాన కారణం బుడమేరుకు గండి పట్టమే అని సీఎం చంద్రబాబు అన్నారు. గత ఐదేళ్లలో గండి పూడ్చే పనులు జరగకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందన్నారు. చరిత్రలో ఎప్పుడూ లేనంత వరద కారణంగా ప్రకాశం బ్యారేజీ వద్ద రికార్డు స్థాయిలో వరద నమోదైందని చెప్పారు. ఎంత ప్రయత్నించినా చివరి ప్రాంతాలకు సహాయం అందివ్వలేకపోయామన్నారు చంద్రబాబు. ఆహార పొట్లాలను వరద నీటిలో లాక్కుపోయే ఘటనలు చూసి చలించిపోయి డ్రోన్ టెక్నాలజీ తీసుకొచ్చామని చెప్పారు. అటు వైఎస్ జగన్ విమర్శలకు సీఎం చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. బుడమేరుకు గేట్లు ఉన్నాయని ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. అలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి ఎలా అయ్యారో అర్థం కావట్లేదన్నారు చంద్రబాబు. గతంలో ఎన్నో ప్రకృతి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఇప్పుడు కూడా వరదలను సమర్థవంతంగా ఎదుర్కొందామని పిలుపునిచ్చారు. అటు ఈ వరదలను కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించాలని చంద్రబాబు కోరారు.
ఏదైతే బుడమేరు కానీ ప్రాపర్గా బ్రీచెస్ లేకుండా ఉండి అదే సమయంలో ఆ నీళ్లు కృష్ణానదికి కొన్ని వచ్చి కొన్ని కొల్లేరు సదస్సుకు పోవాల్సిన అవసరం ఉంది. కొల్లేరుకు పోవాల్సిన నీళ్లు ప్రీవియస్ గవర్నమెంట్ హయాంలో రెండు పెద్ద బ్రీచెస్ పడడం, ఆ బ్రీచెస్ని నేను వచ్చి కూడా ఎనభై రోజులే అయింది. ఈ ఎనభై రోజుల్లో నోటీస్ చేయలేకపోవడం, దానివల్ల ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన కృష్ణా నదిలో కూడా దగ్గర దగ్గర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా పదకొండు లక్షల నలభై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. కృష్ణా నది డిజైన్ చేసింది ఈ యొక్క గేట్స్ అయితే ప్రకాశం బ్యారేజ్లో పదకొండు లక్షల తొంభై వేలకు డిజైన్ చేశారు. ఫుల్ కెపాసిటీ పదకొండు లక్షల తొంభై వేలు టేకప్ చేస్తూ తీసుకుంటుంది. ఈరోజు మనకు వచ్చింది పదకొండు లక్షల నలభై మూడు వేలు వచ్చింది. ఇది historic record, first of its kind. చరిత్రలో ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున వరద రావడం అనేది మొదటిసారి. ఒకసారి రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, అప్పుడు వచ్చింది పది లక్షల తొంభై వేలు. పేదవాడికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేసే పార్టీ, దాన్ని వెకిలి చేసి మాట్లాడడం, లేకపోతే వీళ్ళ యొక్క క్రిమినల్ నేచర్, ఆ క్రిమినల్ నేచర్తో ఏం చేస్తారో తెలియదు మనకు. వాళ్ళే నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన వేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు. చాలామందికి అనుమానం ఉంది రాష్ట్రంలో, ఏంటి ఇవన్నీ ఎట్ట జరుగుతున్నాయని. మామూలుగా నా గవర్నమెంట్లో, నేను ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్నా రౌడీయిజం కానీ, ఫ్యాక్షన్ పాలిటిక్స్ కానీ, వైలెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ కానీ ఎప్పుడు ఉండవు. అలాంటిది ఈ మధ్యకాలంలో అక్కడక్కడ తోక తిప్పే పరిస్థితికి వస్తున్నారు. తోక తిప్పే పరిస్థితికి వస్తున్నారు అంటే కొంతమంది రాజకీయ ముసుగులో పెత్తనం చేయొచ్చు, తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ రాజకీయ ముసుగులో మీరు తప్పించుకోలేరు. ఇష్ట ప్రకారం చేస్తే ఎవరిని వదిలిపెట్టాం. మొన్నే గుడ్లవల్లేరులో మీరు చూశారు, ఏం మాట్లాడారండి మీరు? మాకు సిన్సియారిటీ ఉంది, అందుకే నేను ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ అందరినీ తీసుకొచ్చి నేషనల్ లెవెల్లో ఉండే మేధావులతో అందరితో పెట్టి, ఎక్స్పర్ట్స్తో పెట్టి కేసు ఎస్టాబ్లిష్ చేస్తాం. తప్పు చేశారని తెలిస్తే ఎంత పెద్దవాడున్నా వాడిని వదిలిపెట్టాం. ఏమీ తెలియకుండా బుడమేరు గేట్లు ఎత్తలేదు, ఎత్తారు అని మాట్లాడడం, లేకపోతే ముఖ్యమంత్రి గారి ఇంటికి ము ముంపు గురి కాకుండా ఏంటంటే గురి అయితే నీళ్లు వచ్చాయి, వస్తాయి, ఏమైపోతుందండి? అందరి ఇళ్ళకు వచ్చాయి. మొత్తం విశాఖపట్నం సగం మునిగింది, నీళ్లు వచ్చాయి. నీళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది? అదే మాదిరిగా అమరావతి, ఏదో నీళ్లు వచ్చేసి అమరావతి మునిగిపోయింది, అమరావతి దాని మీద ప్రాపగండా, ఏమీ జరగలేదు అక్కడ. ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి, తప్పుడు ఇది చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. నేను ఎప్పుడూ నలభై ఐదేళ్లు నా రాజకీయ జీవితంలో ఇంత పనికిమాలిన పార్టీని, పనికిమాలిన ప్రచారాన్ని ఎప్పుడు చూడలేదు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంటాం. ఎక్కడికక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారాల్ని ఖండిస్తూ, ఎవరైనా సరే నేరాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మాత్రం చాలా స్పష్టంగా ఉంటాం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ తెలియదా? గేట్లు ఎత్తడంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఏ గేట్లు ఎత్తే ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? ఫస్ట్ నుంచి ఎవ్రీడే మీరు, నేను, ప్రజలు అందరికీ, రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఆల్ ప్రాజెక్ట్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఏ ప్రాజెక్టులో ఎంత వాటర్ ఉందని చెప్పలేదా? క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే, వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానాలు వస్తాయి. నాకు కూడా అనుమానం వస్తూ ఉంది. రెండు బోట్లు వచ్చే చూశాను, ఎక్కడి నుంచి వచ్చే తెలియదు. వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయి. ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే, కానీ అది ఎక్కడ హిట్ చేయాలన్నా అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతంలో హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది.
ఇప్పుడు దాన్ని కన్నయ్య నాయుడు ఈరోజు వచ్చి చూశాడు. ఏ విధంగా చేయాలి, ఎట్లా సేఫ్టీ ఆఫ్ the project కాపాడుకోవాలనో కాపాడుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చాలామంది దాని మీద దీంట్లో కూడా కుట్ర ఉందని అనుమానించే పరిస్థితికి వచ్చారు. ప్రైమా ఫేసి నేను ఆలోచించలేదు, కానీ ఒకసారి వివేకానంద రెడ్డి మర్డర్ చేసి గుండెపోటని చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా చేయొచ్చేమో. We cannot. ఇది మీరు చూడండి, ఒక విష ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన బ్లూ మీడియాలోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇదే పని పెట్టుకున్నారు. ఇదే పని పెట్టుకొని ప్రతి ఒక్క దాన్ని విష ప్రచారం చేస్తూ మభ్యపెట్టే విధంగా చేసే పరిస్థితి వచ్చారు. కొన్ని కొన్ని దిక్కల ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు, కానీ అనుమానం వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. కానీ ఎవరిని వదిలిపెట్టను, చాలా ఫర్మ్గా ఉంటాం. గుడ్ల వల్లేర్లు ఏంటండి మీ పని? సిగ్గుందా మీకు? మూడు వందల వీడియోలు ఉన్నాయా? ఇవన్నీ తీశారా? అన్ని యూనివర్సిటీలో తీస్తున్నారా? ఎవడు చెప్పాడు మీకు? అంటే ఆ పిల్లల భవిష్యత్తు అవసరం లేదు మీకు.
అంతకుముందు ప్రకాశం బ్యారేజ్ను సీఎం చంద్రబాబు పరిశీలించారు. అరవై తొమ్మిదవ గేటు దగ్గర డ్యామేజ్ను తనిఖీ చేశారు. వరద ప్రవాహం గురించి ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయిలో వరద వస్తోంది. ప్రస్తుతం పదకొండు లక్షల ముప్పై మూడు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంది. దీంతో లంక తీర ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచించారు. ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం తొలిసారిగా పదకొండు లక్షల క్యూసెక్కుల దాటింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో పది లక్షల క్యూసెక్కుల ప్రవాహం వచ్చింది. మళ్లీ ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో అధికారులంతా అప్రమత్తమయ్యారు. నూట ఇరవై ఐదేళ్ల తర్వాత కృష్ణానదికి ఈ స్థాయిలో ప్రవాహం వస్తోంది.